Rachakonda commissionerate Balapur police station పరిధిలోని మల్లాపూర్ వైఏఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ, మహేశ్వరం డివిజన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ సమస్యాత్మక ప్రాంతాల్లో ఎనిమిది వందల యాభై ఐదు సీసీటీవీ కెమెరాలను అమర్చడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ సునీతారెడ్డి, డివిజన్ ఏసీపీలు, సిఐలతో పాటు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మహేశ్వరం జోన్ గారు, వేదిక మీద ఉన్న ఇతర ఈ ఎనిమిది వందల ఉద్దేశాన్ని తర్వాత స్వాగత ఉపన్యాసం చేయవలసిందిగా.
మారబోతున్నాము. ఈ జోను మేడం గారు చెప్పినట్లు సిపి గారి ఆశ ఏదైతే ఉందో ఆశయం ఏదైతే ఉందో రైట్ సార్, ఒకసారి అందరూ చూడండి. ఈ కెమెరాలు అన్ని కూడా లైవ్ అయినాయి. ఒక గ్రూప్ ఫోటో అయిపోతుంది. ఇప్పుడు ప్రత్యక్షంగా లైవ్ కెమెరా
మూలంగా ఇవన్నీ మేము అచీవ్ చేసాం. ఇందుకోసమే ఈరోజు మహేశ్వరం జోన్లో సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి. వాళ్ళందరికీ better safe and secured environment create చేయడం కోసం సీసీ కెమెరా లాంచ్ చేయడం జరిగింది. ఇక మర్డర్ కేసులు అయినప్పుడు వాటిలో కానీ, లేకుంటే మహిళలపైన ఏమైనా అత్యాచారం జరిగినప్పుడు కానీ, రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ, ఇవన్నింటిని కూడా రియల్ అక్యూజ్ పట్టుకోవడంలో ఈ సీసీ కెమెరాలు మాకు చాలా కేసులు డిటెక్ట్ చేయడానికి దోహదపడ్డాయి. ఇప్పటికే మాకు ఫిఫ్టీ సెవెన్ కేసెస్లో ఈ సంవత్సరం మూడు నెలల్లోనే యాభై ఏడు కేసెస్లో, ఇంపార్టెంట్ కేసెస్లో డిటెక్షన్కు ఇవి చాలా దోహదం చేశాయి. కాబట్టి ప్రజల పార్టిసిపేషన్తో ఉండడం మూలంగా they will own it up, they will be part of bigger society and paying back to society అనే ఒక బెటర్ ఎన్విరాన్మెంట్స్ను మనం క్రియేట్ చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా అందరూ పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా అధికారులు, మా మహేశ్వరం జోన్ డీసీపీ గారు, మహేశ్వరం zone all A C Ps, inspectors and మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ విజిబుల్ పోలీసింగ్లో వెళ్ళి వాళ్ళని కలవడం మూలంగా, ప్రజలకు కూడా మమేకమై మాతో పనిచేయడం మూలంగా ఇంత ఈజీగా ఇంత డిఫికల్ట్ టాస్క్ను మా వాళ్ళు అచీవ్ చేయగలిగారని వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాం. Thank you.